సండే రాత్రి విజయవాడ నుంచి వస్తా ఉంటే Monday morning Charminar police station కాడ పది గంటలకి ప్రతి ఒక్కరు రావాలని చెప్పి పిలుపునిస్తే ఆ రోజు చాలా బాధపడాల్సిన విషయం ఏంటంటే ఒక నలుగురు తప్ప ఎవరు రాలేదు మిత్రులారా. అక్కడికి వెళ్ళినాము, అక్కడ డీసీపీ ఏసీపీ గారితో మాట్లాడి ఉన్నాము. కేసులు ఎందుకు బుక్ చేయలేదంటే వారు చెప్తున్న మాట ఏంటంటే వారు చాలా తక్కువ అంచనా వేశారు. ఎవరైతే దెబ్బలు తిన్నారో క్రైస్తవ నాయకుడు ఎవరైతే మన యొక్క కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తిని చాలా తక్కువ అంచనా వేసి రౌడీ షీటర్ ఓపెన్ చేస్తామని చెప్పి ఆ వ్యక్తిని బెదిరించడం జరిగింది. ఎప్పుడైతే మన క్రైస్తవ నాయకులు కొంతమంది అయినా కానీ అక్కడికి వచ్చి మాట్లాడి డీసీపీ ఏసీపీలతో మాట్లాడి కింద ఎస్హెచ్ఓ దాకా ఫోన్లు చేయించడం జరిగిందో లోపలికి ఆపోజిట్ ఉన్న వ్యక్తులను పిలిచి ఒకే మాట ఎస్హెచ్ఓ గారు చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఆ ఆపోజిట్ వ్యక్తులతో, బాబు మీరు ఆ వ్యక్తిని తక్కువ అంచనా వేసినారు కానీ మాకు పైనుంచి ఫోన్లు వస్తూ ఉన్నాయి, చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంది, మిమ్మల్ని ఏదైనా చేయాలంటే ఏదైనా చేసే శక్తి ఆ వ్యక్తికి ఉందని చెప్పి వారు తెలియజేయడం జరిగింది. ఈ విషయాన్ని నేను ఎందుకు తెలియజేస్తా ఉన్నానంటే ఎప్పుడైతే మన బలాన్ని మనం చాటడము ప్రారంభిస్తా ఉన్నామో, మన యూనిటీని మనం చూపెట్టడం స్టార్ట్ చేస్తా ఉన్నామో, అంతెందుకండి నిన్న సాయంత్రం కూడా కుషాయిగూడ పోలీస్ స్టేషన్ వెళ్తే రెండు నెలల నుంచి మన క్రైస్తవ స్త్రీ సోదరిని ఇంట్లోకి దూరి ఇంట్లోకి దూరి ఛాతి మీద చేయేసి కొట్టడం జరిగింది మిత్రులారా. ఛాతి మీద చేసి కొట్టి వారు పిటిషన్ రాసింది ఏంటంటే నన్ను ఏదో చేయబోయి ఉన్నారు, ఆ మాట అనకూడదు కానీ ఏదో చేయబోయి ఉన్నారు, చంపడానికి ట్రై చేసి ఉన్నారు, ట్రెస్పాస్ చేసి ఉన్నారు, ఇంట్లో వస్తువులు దొంగతనం చేసి ఉన్నారని చెప్పి పిటిషన్ రాస్తే కూడా రెండు నెలల నుంచి మీరు ఫాల్స్ అలిగేషన్ చేస్తా ఉన్నారని చెప్పి ఆ పేపర్ని చెత్తబుట్టలో పడేశారు మిత్రులారా. మెసేజ్ ఏమని వచ్చిందంటే డిస్పోజ్ అని చెప్పి వచ్చింది. ఎప్పుడైతే మళ్ళీ యూనిటీని చాటడం ప్రారంభించి ఉన్నామో, నిన్న మళ్ళీ మాతో బెజవాడ రవణ గారు కానీ, మాతో ఉన్న సమ్రాన్ అన్నగారు కానీ, దర్శన్ అన్న గారు కానీ, అక్కడ ఉన్న లోకల్ పాస్టర్స్ గారు ఒక పది మంది పోలీస్ స్టేషన్ దగ్గర చేరి ఏసీపీ డీసీపీలకు ఫోన్ చేసి ఎప్పుడైతే మాట్లాడడం జరిగిందో, మాకు అన్యాయం జరుగుతుందని మాట్లాడినప్పుడు మీరు నిజంగా నమ్మరు కానీ ఏసీపీ డీసీపీలో ఎప్పుడైతే ఎస్హెచ్ఓకి ఫోన్ వచ్చిందో లోపలికి వెళ్ళి కూర్చోగానే ఎస్హెచ్ఓ గారు అంటున్న మాట, సార్ మేము ఎఫ్ఐఆర్ చేసి నేనే ఫోన్ చేసి మీకు అందజేస్తానని చెప్పి అన్నారు. ఈ మాటలు ఎందుకు తెలియజేస్తా ఉన్నానంటే ఇక్కడ కూడొచ్చిన వారు ఎంతమంది అయినా కానీ వీడియోలు తీసి ఇప్పుడు గ్రూపుల్లో వెళ్తా ఉన్నది కాబట్టి మన యూనిటీని మనం కాపాడుకోవాలి మిత్రులారా. ఎందుకంటే ఒకరు పైకి వస్తా ఉన్నారంటే ఒకరు ఓర్వలేని పరిస్థితి ఈరోజు చూస్తా ఉన్నాం. అంతెందుకు నాకే ఆ విషయంలో ఎన్నోసార్లు జరిగి ఉన్నది. వీడు వస్తే నా సూ నా సీట్ ఎక్కడ మిస్ అయిపోతుంది, వీడు వస్తే నా పొజిషన్ ఎక్కడ మిస్ అయిపోతుంది, వీడు వస్తే నేను దాటి వెళ్ళిపోతానేమో అని చెప్పి చేసేవాడిని కూడా చేయనీయకుండా ఆపుతా ఉన్నారు కొంతమంది. ఇలాగ మనము విడదీసుకుంటూ దూరంగా వెళ్ళిపోతూ ఉంటే ఖచ్చితంగా మన మీద దాడులు జరుగుతూ ఉంటే మన మీద అనుకుంటే రేపటి మా మీదకి నా మీదకి ఇంటి మీద కూడా వస్తుందని చెప్పి గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తూ నా మాటలు ఇంతటితో నేను ముగిస్తూ సెలవు తీసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.